తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, పడవల మహేష్ సంయుక్త సహకారంతో మంగళగిరి పట్టణ చిరు వ్యాపారులకు చేయూతనందించారు. నారా లోకేష్ కు, పడవల మహేష్ కు కృతజ్ఞతలు తెలిపిన లబ్ధిదారులు. తోపుడు బండ్లు 12, టిఫిన్ బండ్లు 10, ప్లాట్ఫామ్ రిక్షాలు 8, ఇస్త్రీ బండి 1 పంపిణీ చేసిన ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ. కులమతాలకు అతీతంగా నారా లోకేష్ సేవా కార్యక్రమాలు అమలు చేస్తున్నారని కొనియాడారు. ఉపాధి కోసం మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ అందిస్తున్న బళ్ళు ఆయా కుటుంబాల జీవనోపాధికి ఎంతగానో దోహదపడుతున్నాయని తెలిపారు.
అందరికీ నమస్కారం. గత 4.5 సంవత్సరాలుగా మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారైనటువంటి నారా లోకేష్ గారు నియోజకవర్గంలోని సమస్యల మీద, అలాగే నియోజకవర్గంలో పేదలు, బడుగు, బలహీన వర్గాల కోసం, ప్రజలందరి కోసం కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలని తన సొంత నిధులతో మంగళగిరిలో ఏర్పాటు చేయడం మనందరం చూస్తున్నాం. అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేయడం కానివ్వండి, అలాగే మంగళగిరి, తాడేపల్లి పట్టణాల్లో హాస్పిటల్స్ ఓపెన్ చేసి వైద్య సహాయం అందించడం, మందులు ఉచితంగా ఇవ్వటం, అలాగే దుగ్గిరాల మండలంలో సంజీవిని రథాన్ని ప్రవేశపెట్టి అన్ని గ్రామాలకు కూడా వైద్య సహాయాలు అందించడం, అలాగే పేదలకి ముఖ్యంగా చిన్న చిన్న వ్యాపారస్తుల కోసం ఇస్త్రీ బండ్లు, రిక్షా బండ్లు, అలాగే టిఫిన్ బండ్లు, అలాగే హెయిర్ సెలూన్ వారికి వారి పనిముట్లు, అలాగే వెల్డింగ్ వారికి వెల్డింగ్ మిషన్లు, గోల్డ్ స్మిత్ వారికి గోల్డ్ స్మిత్ సంబంధించిన పరికరాలు, ఇలా అలాగే ఎక్కడ మంచినీటి అవసరం ఉన్నా కూడా ట్యాంకర్ల ద్వారా సప్లై చేయటం.
కూడా గౌరవనీయులు నారా లోకేష్ గారు ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గాన్ని కంటికి రెప్పలాగా చూసుకుంటూ మరి ప్రతి ఒక్కరికి కూడా చేయూతనిస్తూ, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలందరికీ కూడా చేయూతనిస్తూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బ్రతికే విధంగా పనిముట్లు సరఫరా చేస్తూ, అంతేకాకుండా మరి 28 రకాలుగా సంక్షేమ పథకాలు, పెళ్లి కానుకలు అయితేనేమి, మంగళసూత్రాలు అయితేనేమి, ఎవరికైనా ఆరోగ్యం బాగోలేనప్పుడు సంజీవని కానీ, అన్నా క్యాంటీన్లు కానీ, అట్లాగే కుట్టు మిషన్లు ఇవ్వటం కానీ, స్వర్ణకారులకు పనిముట్లు ఇవ్వటం కానీ, అదేవిధంగా ఇక్కడ రాట్నాలు ఇవ్వటం కానీ, అలాగే రిక్షా బళ్ళు ఇవ్వటం కానీ, తోపుడు బళ్ళు ఇవ్వటం కానీ, ఇస్త్రీ బళ్ళు ఇవ్వడం కానీ, టిఫిన్ బండ్లు ఇవ్వటం కానీ, ఏదైనా వాళ్ళకి ఏది నచ్చితే వాళ్ళకి ఇక్కడున్న ప్రజలకి మేము ఈ పని చేసుకొని బ్రతుకుతాము, మాకు ఉపాధి కల్పించండి అని ఎవ్వరు వచ్చి లోకేష్ గారి గుమ్మం తట్టినా కూడా లేదు అని అనకుండా ఈరోజు అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. మరి లక్షలు ఖర్చు పెట్టి డబ్బు కూడా లెక్క చేయకుండా ఈరోజు బడుగు బలహీన వర్గాల్ని నిలబెట్టాలి, బడుగు బలహీన వర్గాల యొక్క ఆత్మవిశ్వాసాన్ని మనం నిలబెట్టాలి అని అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బ్రతికేలాగా మనం చెయ్యాలి అనే ఉద్దేశంతో ఈరోజు లోకేష్ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి నేను ఈరోజు ఇక్కడికి ఒక అతిథిగా రావటం జరిగి వాళ్ళందరికీ కూడా పంపిణీ చేయటం జరిగింది.
నమస్కారం. మంగళగిరి నియోజకవర్గం నారా లోకేష్ గారు రావటం మంగళగిరి నియోజకవర్గం అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే గత 25-30 ఏళ్ళు ఇక్కడ టీడీపీకి సింబల్ ఇవ్వాల, ఎన్నో బాధలు పడ్డాం. దేవుడు కరుణించి నారా లోకేష్ గారిని ఒక వరంగా ఈ మంగళగిరి నియోజకవర్గానికి ఇచ్చాడని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఆయన ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు పెట్టి, ప్రజలకి 28 సంక్షేమ కార్యక్రమాలు పెట్టి, ఏ అవసరం ఉన్నా కూడా నేనున్నానని చెప్పి ఈ మంగళగిరి నియోజకవర్గం ప్రజలకి ఎంతో అందుబాటులో సేవ చేస్తున్నారు. అలాగే ఈరోజు రత్నాల చెరువు 21వ వార్డులో 31 బళ్ళు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. నారా లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకుని తెలుగు యువత అధ్యక్షుడు మన మహేష్ కూడా దాన్ని కొన్ని బళ్ళు ఆయన కూడా స్పాన్సర్ చేయడం జరిగింది. ఆయన కూడా అభినందిస్తున్నాం. ఎందుకంటే ఇంత సంక్షేమ కార్యక్రమాలు అధికారంలో లేకుండా చేయటం అంటే సాధ్యమైన విషయం కాదు, మామూలు విషయం కూడా కాదు. రాబోయే రోజుల్లో మన మంగళగిరి ప్రజలు అత్యధిక మెజార్టీతో నారా లోకేష్ గారిని గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు.